వారించేది ఆయనే, వాదించేది ఆయనే, గిల్లడం ఆయనే, గిచ్చడం ఆయనే, తర్వాత ఆయింట్మెంట్ పూసేది కూడా ఆయనే, యుద్ధం చేద్దామా అని రెచ్చగొట్టేది ఆయనే, ఇప్పుడు వార్ వద్దు అని ఆపేది ఆయనే. 2 వారాలుగా ట్రంప్ ఆడుతున్న గేమ్ మామూలు గేమ్ కాదు. యుద్ధంతో జరిగేది నష్టమే అని తెలుసు, కానీ ట్రంప్ ఇరాన్ ఇజ్రాయెల్ను కీలు బొమ్మలను చేసి ఆడించారా అనేవి తాజా డౌట్లు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంపై కీలక వ్యాఖ్యలు చేశారు ట్రంప్. ముఖ్యంగా ఇజ్రాయెల్కు క్లియర్ వార్నింగ్ ఇచ్చారు. ఇరాన్పై వైమానిక దాడులు వెంటనే ఆపేయాలన్నారు. యుద్ధ విమానాలను వెంటనే వెనక్కి మళ్లించాలన్నారు. కానీ ట్రంప్ వార్నింగ్ ఇచ్చిన కాసేపటికే టెహ్రాన్లో మళ్లీ పేలుళ్లు సంభవించాయి. రెండు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించాయని, రెండు దేశాలు సంయమనం పాటించాలని కోరారు ట్రంప్. అసలు ఎందుకు మొదలుపెట్టినట్టు, ఎందుకు విరమించినట్టు? అమెరికా ఆడిన గేమ్లో సమిధులైంది సామాన్య పౌరులే. ఇరాన్ సంధికొచ్చిందా? మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు తగ్గాయా అంటే అది లేదు. విచిత్రం ఏంటంటే ఎప్పుడూ లేనిది ఈసారి ఇజ్రాయెల్ పై కోపం ప్రదర్శిస్తున్నాడు. అంటే ట్రంప్ ఇప్పుడు ఇరాన్ పై ప్రేమను పెంచుకున్నాడా అన్న డౌట్లు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ యుద్ధంలో ఎవరు గెలిచారు అంటే యుద్ధం అంటేనే వినాశనం, ఎవరు గెలిచేది ఉండదు. ఇక్కడ కూడా అదే జరిగింది. అసలు యుద్ధం ప్రారంభించిన ఇజ్రాయెల్ కూడా భారీగా నష్టపోయింది. ఇరాన్కి ఇంకా ఎక్కువ నష్టం జరిగింది. అయితే ఇరాన్ అమెరికాను దెబ్బ కొట్టింది. ఇంతా చేసి ఇరాన్ అణు కార్యక్రమం పూర్తిగా దెబ్బతిందా అంటే అదేమీ లేదు. తమ అణు కార్యక్రమం ఆగబోదని ఇరాన్ సుప్రీం లీడర్ ఖమైనీ ప్రకటించారు.